ఈ ఒక్క మార్పుతో మీ వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేసుకోండి. చాలామంది రైతులు కష్టపడుతున్నారు, అయితే ఆదాయం రావట్లేదు, డబ్బు రావట్లేదు, కనీసం పెట్టిన పెట్టుబడి రావట్లేదు. దీనికి సరైన కారణాలు మనం లోతుగా వెతుక్కుంటే మూడే మూడు కారణాలు. మొదటి కారణం, సరైన పంటను ఎన్నుకోకుండా ఎప్పుడూ ఒకే పంటనే పండించడం. రెండోది, మార్కెటింగ్ గురించి సరైన అవగాహన లేకపోవడం. మూడో కారణం, మధ్యవర్తుల ద్వారా మన పంటని అమ్మకాన్ని అమ్మకానికి పెట్టడం. వీటి వల్లే తక్కువ లాభం వస్తుంది అని చెప్పేసి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ మా ఈ పర్టికులర్ మోడల్ కాకుండా ఏదైనా భిన్నంగా మనం ప్రయత్నించి లాభాలని ఆర్జించవచ్చే లేదో ఒకసారి లోతుగా అధ్యయనం చేసుకున్నారా? ఖచ్చితంగా వ్యవసాయాన్ని లాభాల వైపుకి మనం పయనింప చేసుకోవాలి అంటే మొట్టమొదటిగా మనం మారాల్సిన టైం వచ్చింది. ఆల్ రైట్, సో ఏ విధంగా మనం ఈ మార్పుని ముందుకు తీసుకెళ్ళగలం అని చెప్పి ఆలోచిస్తే, మొదటిది హై వాల్యూ ఉన్న డిమాండ్ ఉన్న క్రాప్స్ను పండించడం. రెండోది డిజిటల్ మార్కెటింగ్ ద్వారా బ్రాండింగ్ మన పంటకి మన మన కష్టానికి మనం చేసుకోవడం. మూడోది సరైన బయ్యర్లను కనుగొని అధిక లాభాలకు అమ్ముకోవడం. సో ఈ ప్రాసెస్ అంతా ఎలాగా ఎలా చేసుకోవాలి అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉంటే లింక్ అది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కూలంకుషంగా ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్క పాయింట్ టచ్ బేస్ చేసి మనం డిస్కస్ చేసుకుందాము. సో రిజిస్ లింక్లో ఉన్న వెబినార్ రిజిస్టర్ అయ్యి, సారీ డిస్క్రిప్షన్లో ఉన్న వెబినార్ రిజిస్టర్ అయితే మీరు ఈ పాయింట్స్ అన్ని టచ్ బేస్ చేసి వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంలో ఎలా చేసుకోవాలి, బ్రాండింగ్ ఎలా చేసుకోవాలి, మధ్యవర్తిత్వం అంటే బ్రోకర్స్ లేకుండా మన పంటను మనం ఎలాగా అమ్ముకోగలగాలి అనే విషయాలు పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. సో రిజిస్టర్ the webinar, వెబినార్లో కలుద్దాం. జై హింద్.